శ్రీరామ. శుభకరుడు సురచిరుడు భవహరుడు భగవంతుడెవడు? కళ్యాణ గుణఘనుడు కరుణాఘనాఘనుడు ఎవడు? అల్లా తత్వమున అల్లారు ముద్దుగా అలరారు అందాల చంద్రుడెవడు? ఆనందనందనుడు అమృతరస చందనుడు రామచంద్రుడుగాక ఇంకెవ్వడు? సాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. సాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. ఏ మూర్తి మూడు మూర్తులుగా వెలసిన మూర్తి, ఏ మూర్తి ముజ్జగంబుల మూలమౌ మూర్తి, ఏ మూర్తి శక్తి చైతన్యమూర్తి, ఏ మూర్తి నిఖిలాండ నిత్య సత్య స్ఫూర్తి, ఏ మూర్తి నిర్వాణ నిజ ధర్మ సమవర్తి, ఏ మూర్తి జగదేక చక్రవర్తి, ఏ మూర్తి గణకీర్తి, ఏ మూర్తి గుణకీర్తి, ఏ మూర్తి అణగించు జన్మ జన్మలార్తి, ఆ మూర్తి ఏ మూర్తియునుగాని రసమూర్తి, ఆ మూర్తి శ్రీరామచంద్రమూర్తి. సాగరా సాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. పాప పమ పని పమ పని పమ పని పాప శ్రీరామ. పాప పమ పని ని పని సా సరి రి సని పమ పని మ పమ కోదండ రామ పని సరి సాని పాని పామ సీతారామ పని సరి సారి మరి మరి సని పమ ఆనంద రామ మరి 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 సరి మా జయ రామ సరి మా రామ సప రామ పావన రామ. ఏ వేల్పు ఎల్ల వేల్పుడును గొల్చడి వేల్పు, ఏ వేల్పు ఏడేడు లోకాలకే వేల్పు, ఏ వేల్పు నిట్టూర్పు ఇలలు నిల్పు, ఏ వేల్పు నిఖిల కళ్యాణముల కలకల్పు, ఏ వేల్పు నిగమ నిగమాలన్నిటిని తెలుపు, ఏ వేల్పు నింగి నేలనను గొల్పు, ఏ వేల్పు తుది గొల్పు, ఏ వేల్పు దే మల్పు, ఏ వేల్పు దే గెలుపు లేని గెలుపు, ఏ వేల్పు సీతమ్మ తలపు తలపుల వేల్పు, ఆ వేల్పు దాసాను దాసులకై మూర్పు. తాగరా తాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం.
వేణుబాబు గారు, ఒక రెండు నిమిషాలు మీరు ఇక్కడే ఉంటే ఈ పాటకు మెచ్చి ఒక్క రెండు నిమిషాలు స్టేజ్ మీద ఉండండి. గుడికందుల వెంకటశివ గారు, గౌరవనీయులు సీనియర్ వాద్య కళాకారుడు కొమ్మూరి చంద్రయ్య గారు డాక్టర్ టి వేణుబాబు గారికి చిరు సత్కారం చేస్తున్నారు. కానివ్వండి. శ్రీరాముల వారి గుడి దగ్గర ఈ పాట పాడినందుకు డాక్టర్ వేణుబాబు గారికి, చంద్రయ్య గారు, గౌరవనీయులు వెంకటశివ గారు, కార్య కార్యక్రమం నిర్వాహకులు శ్రీ బండ్ల కాంతారావు గారు, గంగవరపు అవినాష్ బాబు గారు కూడా స్టేజ్ మీదకి రావాలి. రండి. చిన్న సిరి సత్కారం మా ఆహ్వానాన్ని మంచి ఉంచి సత్కారాన్ని స్వీకరించినటువంటి వేణుబాబు గారికి మా నాదెండ్ల కళా బృందం తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఒక రెండు మాటలు మీ మాటల్లో ఏదన్నా ఉంటే మాట్లాడవలసిందిగా వేణుబాబు గారిని ఆహ్వానిస్తున్నాం. రెండు మాటలు అయ్యి ఉంచండి, ఏం పర్వాలేదు.
ముందుగా నేను ఇద్దరు వ్యక్తులకు మాత్రం ఈ ఊళ్ళో ధన్యవాదాలు. నేను ఇక్కడ ఇరవై మూడు సంవత్సరాల క్రితం గాత్ర సంగీతాన్ని నేర్చుకున్నాను. ఎప్పుడూ కూడా మన ఊళ్ళో ఏదో మామూలుగా భజనల కాడ, స్వామి భజనల కాడ నేను పాడటం జరిగింది. ఈ శోభాకృత నామ సంవత్సరంలో నాకు జరిగిన శుభం ఇద్దరు వ్యక్తుల వల్ల. కలియుగంలో మనకి దేవుడు మనుషుల రూపంలోనే వస్తాడంటాడు. మొదటి వ్యక్తిగా నల్లమోతు కోటేశ్వరరావు గారు, తర్వాత వ్యక్తిగా అవినాష్ గారు. ఎందుకంటే గత వినాయక చవితి దగ్గర నుంచి కూడా ఈ పాట బాగా పాడుతా ఉంటే ఆ పాట బాగా పాడుతా ఉంటే నువ్వు పాడాలని వినాయక చవితి పందిరి దగ్గర పదే పదే నల్లమోతు కోటేశ్వరరావు గారు నన్ను ఒత్తిడి చేయడం జరిగింది. అట్లానే వాళ్ళ కోరిక తీర్చడం కూడా జరిగింది. తర్వాత అవినాష్ వీళ్ళిద్దరు నన్ను బాగా ఈ సంవత్సరం ఎంకరేజ్ చేశారు. ధైర్యంగా మీ ముందు పాడారు. వాళ్ళిద్దరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కోరుకుంటున్నాను.
Thank you అండి డాక్టర్ గారు. పిన్నిస్తుంటే ఒకటి.